ఈరోజు స్పెషల్గా అయితే చూడండి, ఇంకా ఫుల్ పార్సిల్స్, ఇంత ఫుల్ స్టాక్ ఉంది. ఇంకా పార్సిల్స్ కూడా ఫుల్గా నేను ఓపెన్ చేయాల్సింది. ఈ దసరాకి ఫుల్ స్టాక్ అయితే మీకు స్టోర్ అయితే welcome పలుకుతుంది. సో మనం అయితే ఈరోజు స్పెషల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ స్పెషల్ వీడియో చిన్న వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళ కోసం ఈ స్పెషల్ వీడియో. సో అంటే పెద్ద వ్యాపారస్తులు మరి మేము బుక్ చేసుకోకూడదా అనే డౌట్ వస్తుందా? అయ్యా, ఎందుకు ఆ డౌట్? ఏం అవసరం లేదు, ఎవరైనా ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ రోజు అన్ని కొంచెం సింపుల్ బడ్జెట్లో మీకు చూపిస్తున్నా కొంచెం. సో ఇవే కాదు, ఇంకా మన దగ్గర 80 రూపాయల నుంచి కూడా టాప్స్ అయితే స్టార్టింగ్ ఉంటుంది. ₹80, ₹90, 100, 110, 1, కొంచెం లో రేంజ్లో చూపిస్తాను. అంటే మన దగ్గర ఇంకా హైయెస్ట్ ఇంకా 1000, 2000 ఆ రేంజ్లో కూడా ఉంటాయి, అన్నీ మీకు తెలుసు. కాకపోతే కొంచెం చిన్న వాళ్ళు కూడా పుషప్ ఇవ్వడానికి మీకోసం స్పెషల్గా చేస్తున్న వీడియో, don't miss it, ఓకేనా? నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. మీకు బ్యూటిఫుల్ ప్రైస్ మీకోసం చాలా చాలా స్పెషల్ ప్రైస్ ₹99 మాత్రమే. నెక్స్ట్ ఇప్పుడు మన అంబ్రెల్లాకి స్పెషల్లోకి వెళ్ళిపోతాం. స్టాక్ కూడా ఫుల్గా వచ్చేసింది, ఫుల్లీ లోడెడ్ లాగా ఫుల్ స్టాక్, ఫుల్ ఛార్జింగ్ పెట్టుకొని చూడండి ఫోన్, ఎందుకంటే ఫుల్ ఉంటుంది అనమాట. ఈరోజు మస్తు మజా వచ్చేస్తుంది అనమాట ఈరోజు స్పెషల్ వీడియోలో. సో చూడండి, నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా ఈరోజు 109లోనే వస్తుంది. ఇది వచ్చేసరికి లో ఉంటారు వాళ్ళైతే ఖచ్చితంగా. సో మీకోసం చాలా స్పెషల్గా స్పెషల్ ప్రైసెస్ చేసి మరీ పెట్టా ఈరోజు వీడియో. ఎందుకంటే తొందరగా బిజినెస్ స్టార్ట్ చేయండి, ఇలాంటి స్టాక్తో బిజినెస్ స్టార్ట్ చేయండి, 1000 2000 రేంజ్ దాకా ఖచ్చితంగా మా నుంచి మీరు వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఇక 200, 300, 400 అక్కడ మీ బిజినెస్ రన్నింగ్లో పడ్డారంటే మాకైతే ఊపిరానివ్వరు. ఇక అన్నా స్టాక్ పంపించు, అన్నా స్టాక్ పంపించు. సో మళ్ళీ చెప్తున్నాను, తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. సరే, కానీ మనం మాత్రం ఏ మాత్రం కస్టమర్స్ అడిగింది ఎక్కడ వన్ పాయింట్ కూడా మిస్ అవ్వకుండా తెస్తూనే ఉన్నాము. కాస్ట్ పెరిగినా, కాస్టింగ్ పెరిగినా. హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు మీ ముందుకు వస్తున్న స్పెషల్ వీడియో, మండే స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. అన్నీ కూడా ఫ్రెష్ కలెక్షన్తో సూపర్ కలెక్షన్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. ఈరోజు మీకు అందించబోతున్నా, చాలామంది బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, కానీ బడ్జెట్ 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 అని కంగారు పడుతున్నారు. సో ఈరోజు మీకోసం చాలా సింపుల్ బడ్జెట్లో కూడా బిజినెస్ స్టార్ట్ చేసేలాగా ఒక మంచి ఐటమ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్లో మన స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటే ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసరికి మీకు స్టార్టింగ్ ₹80 నుంచి, so western frocks, next two piece sets, three piece sets, Alias అన్నీ కూడా స్పెషల్ వెరైటీస్. సో ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల డిజైన్స్ అయితే మీకు త్రీ పీస్ సెట్స్లో కనపడతాయి. అట్లాగే రెగ్యులర్ డిజైన్స్ నుంచి పార్టీ వేర్, ఫ్యాన్సీ దాకా ప్రతి ఐటమ్ కూడా మీకు చక్కగా ఇక్కడ చూసేసుకోవచ్చు. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ అయితే విజిట్ చేయండి. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు సిటీ మార్కెట్లో మన స్టోర్ అయితే ఉంటుంది. Full of stock, full of కలెక్షన్తో ఈరోజు స్పెషల్గా అయితే చూడండి, ఇంకా ఫుల్ పార్సిల్స్, ఇంత ఫుల్ స్టాక్ ఉంది. ఇంకా పార్సిల్స్ కూడా ఫుల్గా నేను ఓపెన్ చేయాల్సింది. ఈ దసరాకి ఫుల్ స్టాక్ అయితే మీకు స్టోర్ అయితే welcome పలుకుతుంది. సో మనం అయితే ఈరోజు స్పెషల్ వీడియోలోకి అయితే వెళ్ళి.
ఈరోజు ఫస్ట్ కలెక్షన్తో మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. M to XXL. చాలా మంది కాంబోస్ అంటే ఏంటంటే, ఇప్పుడు నేను చూపిస్తున్న టాపే ఈ ప్యాకెట్లో మొత్తం ఇదే టాపు ఎం ఉంటుంది, ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ ఉంటుంది, XXL ఉంటుంది. ప్లీజ్ దయచేసి కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతారో అర్థం కాదు. చాలా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను ఒక టాప్ ఓపెన్ చేస్తున్నాను. కాంబో అంటే అర్థం ఏంటంటే చూడండి, నాలుగు కూడా పింకే వస్తాయి, నాలుగు పింకే వస్తుంది. ఒకటి ఎమ్, ఒకటి ఎల్, ఒకటి ఎక్స్ఎల్, ఒకటి XXL వస్తుంది. మళ్ళీ దయచేసి వీటిలో నాకు XXL కావాలి, ఎక్స్ఎల్ కావాలి, సపరేట్గా ఇస్తారు అట్లా అడగద్దు. ఇవన్నీ కూడా కాంబోస్ అంటే M to XXL ఉంటుంది. అలా సెట్ వైజే తీసుకోవాలి. సో ఈరోజు మీకు దీంట్లో దగ్గర దగ్గర 20-25 డిజైన్స్ అయితే ఉన్నాయి. దీంట్లో ఒక 5 డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. సో చూడండి, ఇవన్నీ కూడా ఈరోజు ఒకటే ప్రైస్లో ఉంటుంది. ఇది చాలా అంటే చాలా స్పెషల్ హెవీ రేయాన్తో ఉంటుంది. ఇది వచ్చేసరికి క్వాలిటీ వచ్చేసరికి చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. So full and wash and wear ఉంటుంది. చాలా మంది టాప్స్ ఫుల్ గ్యారంటీ అని అడుగుతారు. ఈ ఐటమ్ మాత్రం full guarantee, full rough and tough wash చేసుకోండి, 1% కూడా ఏం కాదు. చాలా మంచి స్పెషల్ క్వాలిటీ, జస్ట్ 109 రూపీస్ మాత్రమే. ఇది ఫస్ట్ డిజైన్. సో దీంట్లో సెకండ్ డిజైన్, ప్రతి దాంట్లో కూడా 4 పీసెస్ ప్యాక్ ఉంటుంది. సెకండ్ డిజైన్, డిజైన్స్ చూసారా, ప్రింట్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా లేటెస్ట్ ఫ్యాబ్రిక్స్ అనమాట. దీనికి సంబంధించిన ప్యాకెట్ ఇది. M, L, XL, XXL ఒక ప్యాకెట్ ఇలా 4 ఉంటాయి అనమాట. ఇది సెకండ్ డిజైన్. ఇవన్నీ కూడా ఈరోజు మీకు అందిస్తున్నాను ఒక్కటే price, special price, just 109 rupees మాత్రమే. బిల్ రాసేటప్పుడు మాత్రం 110 అని బిల్ రాస్తాము. ఓకేనా? చూడండి, నెక్స్ట్ మంచి ఫ్లవర్ డిజైన్, స్పెషల్ డిజైన్ ఏమైనా పెట్టిందా మెసేజ్? నెక్స్ట్ స్పెషల్ డిజైన్ చిన్న ఫోన్లో చూడండి మనం. సో చూసారా, మొత్తం కూడా లేటెస్ట్ ఫ్యాబ్రిక్స్, లేటెస్ట్ డిజైన్స్. మనం ఏం చెప్తున్నా అంటే కస్టమర్స్కి తొందరగా మీకు సేల్ అవ్వాలి అనుకుంటే మాత్రం కొత్త డిజైన్ కనపడాలి, కస్టమర్కి మంచి అట్రాక్టివ్ కలర్స్ కనపడాలి. సో మార్కెట్లో మీరు వందల షాపులు వెతికినా దొరకని లేటెస్ట్ డిజైన్స్ తీసుకొచ్చి మీ ముందు పెట్టేశాను. సో తొందరగా అవకాశం ఉన్నంత స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. So చూడండి, M, L, XL, XXL. ఇది థర్డ్ డిజైన్. ఇప్పుడు ఫోర్త్ డిజైన్ ఓపెన్ చేసేస్తున్నాను. మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్ ఈరోజు అన్నీ కూడా ఒకటే ఆఫర్ ప్రైస్, జస్ట్ 109 రూపీస్ మాత్రమే. వావ్, సరే, మొత్తం కూడా హెవీ రేన్ అండి, ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి, చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇవే కాదు, ఇంకా మన దగ్గర 80 రూపాయల నుంచి కూడా టాప్స్ అయితే స్టార్టింగ్ ఉంటుంది. 80 rupees, 90 rupees, 100, 110, 120, umbrellas అన్ని స్పెషల్స్. ఈ రోజు మాత్రం చెప్పే కదా, సింపుల్గా బడ్జెట్, సింపుల్గా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళ కోసం ఈ స్పెషల్ వీడియో. చిన్న వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళ కోసం ఈ స్పెషల్ వీడియో. సో అంటే పెద్ద వ్యాపారస్తులు మరి మేము బుక్ చేసుకోకూడదా అనే డౌట్ వస్తుందా? అయ్యా ఎందుకు ఆ డౌట్, ఏం అవసరం లేదు, ఎవరైనా ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ రోజు అన్ని కొంచెం సింపుల్ బడ్జెట్లో మీకు చూపిస్తున్నా, కొంచెం లో రేంజ్లో చూపిస్తున్నా. అంటే మన దగ్గర ఇంకా హైయెస్ట్ ఇంకా 1000, 2000 ఆ రేంజ్లో కూడా ఉంటాయి, అన్నీ మీకు తెలుసు. కాకపోతే కొంచెం చిన్న వాళ్ళు కూడా పుషప్ ఇవ్వడానికి మీకోసం స్పెషల్గా చేస్తున్న వీడియో, don't miss it. ఓకేనా? నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
కూడా ఈరోజు same offer price, same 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 offer price. Dasara special stock కూడా ఫుల్గా వచ్చేసింది. ఫుల్లీ లోడెడ్ లాగా ఫుల్ స్టాక్, ఫుల్ ఛార్జింగ్ పెట్టుకొని చూడండి ఫోన్, ఎందుకంటే ఫుల్ ఉంటుంది అనమాట. ఈరోజు మస్తు మజా వచ్చేస్తుంది అనమాట ఈరోజు స్పెషల్ వీడియోలో. సో చూడండి నెక్స్ట్ ఐటమ్, ఇది కూడా ఈరోజు 109లోనే వస్తుంది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది. సో చూడండి ఫస్ట్ డిజైన్ మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్ అనమాట. ఈరోజు ఐటమ్ అంతా కూడా మొత్తం కూడా దీంట్లో వచ్చేసరికి కలర్స్ కాంబినేషన్ చూడండి ఒకసారి, 4 కలర్స్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా ఈరోజు చెప్పా కదా ఫుల్ హెవీ క్లాత్ అండి, ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి. ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 109 రూపీస్ మాత్రమే. ఇది ఫస్ట్ డిజైన్. దీంట్లో కూడా దగ్గర దగ్గరగా మీకు ఒక 30-40 డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో నేను ఒక శాంపుల్గా 5 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ ఫుల్ ట్రెండింగ్లో రన్నింగ్లో ఉన్న next design butterfly special design. So ఈ ఐటమ్ కూడా మీకు లభిస్తుంది జస్ట్ 109 రూపీస్ మాత్రమే. ఎల్ సైజు, ఎక్సెల్ సైజులో అయితే అవైలబుల్ ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్ అనమాట, చాలా super combinations, don't miss it. ఈ స్పెషల్ ఆఫర్, ఈ స్పెషల్ వెరైటీస్ మీకు ప్రతిరోజు కొత్త వెరైటీస్, ప్రతిరోజు కొత్త మోడల్స్ అందిస్తూనే ఉంటాము. చక్కగా మన అప్డేట్, మన వీడియోస్ మాత్రం ఖచ్చితంగా మీకు ఫాలో అవుతుండండి. మీకు బిజినెస్ చేసే వాళ్ళకైతే మంచి ఇంప్రూవ్మెంట్, మీ బిజినెస్ మాత్రం మంచిగా సక్సెస్ అవుతుంది మన స్టాక్ కలుపుకుంటే. సో మీరేం చేయాలంటే ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. ఈ ఐటమ్ కూడా L size, XL size available ఉంటుంది, జస్ట్ 109 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్స్ అనమాట, అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అనమాట. సో చాలా డిఫరెంట్ ట్రెండీ కలెక్షన్ షేర్ చేస్తున్నాను మీకు. ఇలా తీసుకెళ్తే అలా అయిపోవాలని మంచి స్పెషల్ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. జస్ట్ చెప్పే కదా మీకు ప్రైస్ జస్ట్ 109. నెక్స్ట్ డిజైన్, వావ్ చూసారా? అంటే వీటిల్లో దగ్గర దగ్గరగా నేనేం చెప్తున్నానంటే 30 డిజైన్స్ ఉన్నాయి. అన్నీ ఒక వీడియోలో మనం చూపించడం కుదరదు, అందుకని మీకోసం జస్ట్ శాంపుల్గా ఒక 5 డిజైన్స్ అయితే షేర్ చేసేస్తున్నాను ఈరోజు స్పెషల్లీ. నేనైతే చిన్న వ్యాపారస్తుల మీద దృష్టి పెట్టి వాళ్ళకి మంచిగా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆశ పడుతూ ఉంటారు. ఎక్కడ కొనాలి, ఎలా కొనాలి, ఎంత కొనాలి ఏమీ అర్థం కాదు, చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు వాళ్ళైతే ఖచ్చితంగా. సో మీకోసం చాలా స్పెషల్గా స్పెషల్ ప్రైసెస్ చేసి మరీ పెట్టా ఈరోజు వీడియో. ఎందుకంటే తొందరగా బిజినెస్ స్టార్ట్ చేయండి, ఇలాంటి స్టాక్తో బిజినెస్ స్టార్ట్ చేయండి, 1000 2000 రేంజ్ దాకా ఖచ్చితంగా మా నుంచి మీరు వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఇక 200, 300, 400 అక్కడ మీ బిజినెస్ రన్నింగ్లో పడ్డారంటే మాకైతే ఊపిరానివ్వరు. ఇక అన్నా స్టాక్ పంపించు, అన్నా స్టాక్ పంపించు. సో మళ్ళీ చెప్తున్నాను, తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, మన వీడియోస్ మాత్రం మిస్ అవ్వద్దు. ప్రతిరోజు మీకు అప్డేట్ జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ కూడా ఈరోజు మీకు స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను, జస్ట్ 109 రూపీస్ మాత్రమే. ఈ ఐటమ్ తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ కూడా మంచి లాభాలు సంపాదించుకున్నారు, మీరు కూడా సంపాదించండి. ఒకవేళ బిజినెస్ మీరు మధ్యలో స్టాప్ చేస్తే కనుక ఖచ్చితంగా ఇప్పుడు స్టార్ట్ చేయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్టార్ట్ చేయండి, నా ఐటమ్తో స్టార్ట్ చేయండి, సూపర్ సక్సెస్ ఖచ్చితంగా అవుతారు. ఓకేనా? నెక్స్ట్ అంబ్రెల్లా, ఇప్పుడు సైడ్ కట్స్ చూసాం కదా, అంబ్రెల్లా కట్స్ చూద్దాము. నెక్స్ట్ ఇప్పుడు అంబ్రెల్లాకి వచ్చేసాం. సో అంబ్రెల్లా కట్స్, ఓ చిన్న చిన్న బుటీ బాల్స్లో పాప్కార్న్లో చాలా స్పెషల్గా ఉంది, జస్ట్ 99 రూపీస్ మాత్రమే. సో చెప్పే కదా మీకు 80 రూపీస్ నుంచి టాప్స్ మన దగ్గర అయితే స్టార్ట్ అవుతాయని. ఇప్పుడైతే 80 రూపీస్ కూడా చాలా ఐటమ్ ఉంది. ఈ రోజు అయితే మీకు శాంపుల్గా నేను అవైతే చూపించలేదు, ఎందుకంటే చాలా లిమిటెడ్ ఉంది స్టాకు. అవి షాపు విజిట్ చేసిన వాళ్ళ వరకే సరిపోతుంది. మళ్ళీ మీకు ఆన్లైన్లో పంపించి షాప్కి వచ్చిన వాళ్ళకి, ఒకవేళ ఈ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి స్టాక్ లేదు అంటే బాగోదు కదా, 80 రూపీస్ చెప్తున్నాడు అన్న కానీ షాప్కి వెళ్తే ఇవ్వట్లేదు అని మళ్ళీ గొడవ చేస్తారు. సో అందుకని చూపించట్లేదు. సో చూడండి, జస్ట్ 99 రూపీస్ మాత్రమే అంబ్రెల్లా ఫ్రాక్.
99 రూపాయలండి.
అంబ్రిల్లా టాపు.
సూపర్గా ఉంటుంది అనమాట. మంచి స్పెషల్ డిజైన్ వస్తుంది. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉంటుంది. Black, maroon, brown, blue, just 99 rupees మాత్రమే. ఎల్ సైజు, ఎక్సెల్ సైజు available ఉంది. Next popcorn special. Popcorn special ఇది అంతేనా? 99. ఇది కూడా జస్ట్ 99 రూపీస్ మాత్రమే. సూపర్గా ఉంటుంది. ఇది పాప్కార్నే కాదు, మొత్తం కూడా మళ్ళీ ఇట్లా కొంచెం స్పెషల్గా ఉంటుంది. వీవింగ్ అంతా స్పెషల్గా ఉంటుంది. ఇది కూడా జస్ట్ 99 రూపీస్ మాత్రమే. చూడండి, ఇది కూడా కలర్స్ కాంబినేషన్స్ చాలా సూపర్గా ఉంటుంది. మీరు మాత్రం ఖచ్చితంగా మంచి లాభం సంపాదించుకునే ఒక స్పెషల్ ఐటమ్స్. నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా 99 రూపీస్ మాత్రమే. సో చాలా చాలా చూసారా డిజైన్స్ చూసారా, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటుంది అనమాట ఐటమ్ అంతా కూడా. ఇది మూడు రంగులేనా? ఇదైతే జస్ట్ మూడు రంగుల కాంబినేషన్లోనే అవైలబుల్ ఉంది. ఈ ఐటమ్ కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉంది. ఇది కూడా జస్ట్ ఈ రోజు నేను అందిస్తున్న ప్రైస్ మీకు బ్యూటిఫుల్ ప్రైస్, మీకోసం చాలా చాలా స్పెషల్ ప్రైస్ 99 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇప్పుడు మన అంబ్రెల్లాకి స్పెషల్. సో ఇప్పుడైతే మనం ఎక్సెల్ సైజ్ అంబ్రెల్లా మోడల్లోకి అయితే స్టార్ట్ అయిపోయాము. సో దీంట్లో వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ఆఫర్ వచ్చేసరికి ఫస్ట్ చూడండి, ఇందాక మీకు 99లో కూడా అంబ్రెల్లా చూపించా, కానీ ఇప్పుడు మంచి హెవీ క్వాలిటీ, టాప్ లెవెల్లో ఉండే క్వాలిటీ అయితే మీకు షేర్ చేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నా, ఫుల్ గ్యారంటీ చెప్పనుకోండి, 1% కూడా తేడా ఉండదు మన స్టోర్ నుంచి మీరు ఏది తీసుకెళ్ళినా కానీ. సో చూడండి ఐటమ్ వచ్చేసరికి ఫుల్ గ్యారంటీ. ఇదంతా కూడా ఫ్రంట్ పార్ట్ 3/4 హ్యాండ్స్ చూడండి, చక్కగా 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఫస్ట్ గేరా చూడండి, పెద్ద గేరా వస్తుంది, పెద్ద గేరా వస్తుంది, అంబ్రెల్లా కట్ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట ఫ్రాక్ వచ్చేసరికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ గురించి చెప్తున్నాను, నెంబర్ 1 క్వాలిటీ ఇస్తున్నాను. ఈరోజు మీకు మంచి ఆఫర్ ప్రైస్లో దొరికింది, జస్ట్ 125 రూపీస్ మాత్రమే. చూడండి పింక్, మెరూన్, ఇది చెప్పండి మేడం కలర్ నాకు ఐడియా లేదు, కనకాంబరం colour, navy blue shade.
లైట్ కనకాంబరం.
Just ఈరోజు ఆఫర్ ప్రైస్ 125 రూపీస్ మాత్రమే. ఇది యాక్చువల్గా 130 రూపీస్ ఉంది. యాక్చువల్గా మనం ప్రతి దాని మీద పార్సిల్ ఓపెన్ చేసినప్పుడే ప్రైస్ రాసి పెట్టేస్తాము. ఈరోజు ఏం చెప్పాము మీకు, చిన్న చిన్న వ్యాపారస్తులను కూడా చక్కగా ఎంకరేజ్ చేయాలి, సో లో బడ్జెట్ వాళ్ళని కూడా మంచిగా సపోర్ట్ చేయాలి మన ఉద్దేశంతో ఈరోజు స్పెషల్గా మీకోసమే చేస్తున్న స్పెషల్ వీడియో. సో ఖచ్చితంగా స్టాక్ బుక్ చేసుకొని మీ స్టాక్లో కలుపుకోండి. చాలా అంటే చాలా మంచి లాభం అయితే మీరు ఖచ్చితంగా సంపాదిస్తారు కదా. సో దీంట్లో సెకండ్ డిజైన్ చూద్దాము. సో ఎందుకంటే ఇది ఆల్రెడీ మన దగ్గర రెగ్యులర్గా పర్చేజ్ చేసే వాళ్ళకైతే మనం చెప్పక్కర్లేదు, బుక్ చేసుకోండి అని వాళ్ళు ఆల్రెడీ రెడీగా ఉంటారు, లో రేంజ్ వీడియో ఎప్పుడు వస్తుందా అని. సో మీకోసం చూడండి నెక్స్ట్, ఇది కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, కత్తి స్పెషల్ డిజైన్. ఇది కూడా జస్ట్ 125 రూపీస్ మాత్రమే. దీంట్లో కూడా నాలుగు రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. స్కై బ్లూ, నెక్స్ట్ గ్రీన్, ఇది నాకు ఐడియా రావట్లేదు, నెక్స్ట్ పింక్. జస్ట్ ఈరోజు ఆఫర్ ప్రైస్ 125. ఇవన్నీ ఒకటే ప్రైస్లో మీకు షేర్ చేస్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా. మళ్ళీ మీకు నెక్స్ట్ డిజైన్ చూసారా, మంచి flower matching, 3/4 hands, full hands, మంచి ఫ్లవర్ మ్యాచింగ్లో ఇస్తున్నాను. ప్రతిరోజు మన వీడియో వస్తూనే ఉండండి, మన ఛానల్ అయితే లైక్ చేస్తూ ఉండండి, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరిన్ని అప్డేట్స్ మీకు డైలీ దొరుకుతూ ఉంటాయి మన ఛానల్ నుంచి, don't miss it. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 125 రూపీస్ మాత్రమే. మంచి స్పెషల్ కాంబినేషన్స్ అనమాట. నెక్స్ట్ డిజైన్ దీంట్లో వచ్చేసరికి మీకు దగ్గర దగ్గరగా 30 డిజైన్స్ ఉంటాయి. ఈరోజు మీకు ఒక 6, 8, 10 డిజైన్స్ షేర్ చేస్తాను, 10 డిజైన్స్ షేర్ చేస్తాను. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి మొత్తం కంప్లీట్గా. సో ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంటుంది, డిజైన్ సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈరోజు మనకి ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాను, జస్ట్ 125 రూపీస్లో. బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. సో వీటిలో ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇంకా 125 ఉంది విత్ అస్తర్, అస్తర్ అంటే విత్ లైనింగ్తో 145లో ఉంది, ఇంకా లాంగ్లో 150లో ఉంది, 200, 250లో ఉంది. ఇవే కాకుండా మన దగ్గర కొంతమంది కొత్తగా చూస్తే వాళ్ళకి ఏంటంటే టాప్స్ వీడియో చూస్తున్నాం కదా, ఇంకా టాప్సే ఉంటాయి అనుకుంటే పొరపాటు. లంగాలు, జాకెట్లు, falls, linings, 2x2 pieces, Kalamkari please, work బ్లౌజులు, హెవీ వర్క్ బ్లౌజులు, మగ్గం వర్క్ బ్లౌజులు, నైటీలు, లుంగీలు, టవళ్ళు, catalogue saris, fancy saris, daily wear saris, పట్టు శారీస్, ఇంకా వచ్చేసి డైలీ వేర్లో రకరకాల ఐటమ్స్. సో మన స్టోరులో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీకు కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా మీరు స్టోర్ అయితే విజిట్ చేయండి. మీ బిజినెస్ అవసరానికి కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ మరొక డిజైన్. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, జస్ట్ 125 రూపీస్లో మాత్రమే. ఇది వచ్చేసరికి M to XXL కాంబోలో ఉంది. ఈ ఇక్కత్ డిజైన్ కొంచెం గమనించండి. M, L, XL, double XL, M to double XL కాంబోలో ఉంది. ఇందాక చూపించిన మొత్తం కలర్స్ వైజ్గా ఉన్నాయి కదా, 4 కలర్స్ వస్తే XL size. ఇది M to XXL ఉంది. ఇక్కత్ డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మాత్రం మ్యాక్సిమం ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. ఈ ఐటమ్ మీరు పట్టుకుంటే మాత్రం 10 సెట్లు కొంటారు. ఆన్లైన్లో ఏంటంటే అర్థమయ్యి అర్థం కాక 2-3 సెట్లు 4 సెట్లు బుక్ చేస్తారు. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఈ ఐటమ్ మాత్రం మీరు 10 సెట్లు ఖచ్చితంగా కొంటారు, అంత స్పెషల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇచ్చండి, ఈ డిజైన్ గురించి చెప్పాలి పర్టికులర్. కొన్ని వందల వందల అమ్మాను అనమాట, కొన్ని వందల సెట్స్. ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే ఈ బుటీ స్టైల్ డిజైన్ సూపర్గా ఉంటుంది అన్నమాట. చాలా నీట్గా ఉంటుంది కాంబినేషన్ కూడా. M, L, XL, double X same ఈ గ్రీన్లోనే ఈ డిజైన్లోనే ఒక 1000 పీసెస్ అమ్ముంటా. 1000 పీసెస్ అంత హిట్ డిజైన్. దగ్గర దగ్గర ఇప్పుడు కూడా దగ్గర దగ్గర ఒక 150 పీసెస్ ఉండవు మన దగ్గర. ఇది స్పెషల్గా 200 పీసెస్ ఉంటాయి. ఎందుకంటే పర్టికులర్గా ఈ కలర్స్ కాంబినేషన్స్ మేమైతే సూపర్గా అమ్మాము, చాలా హిట్ టాక్ వచ్చింది. చాలా మంది కస్టమర్స్ ఫిదా అయిపోయారు, అన్న ఈ క్వాలిటీ ఈ ఐటమ్ జస్ట్ 125 సూపర్ సూపర్ అని. నెక్స్ట్ ఇది కూడా అంబ్రెల్లానా? ఇది కూడా అంబ్రెల్లా ఫుల్ గేరా. ఇది చూడండి, అంబ్రెల్లా ఫుల్ గేరా, సూపర్ ఐటమ్ అనమాట. చూసారా, ఫుల్ అంబ్రెల్లా ఫుల్ గేరా, స్పెషల్ ఐటమ్ అనమాట. ఇది కూడా ఈరోజు ఆఫర్ ప్రైస్లోనే జస్ట్ 125 రూపీస్లోనే దొరికింది. చూడండి, వావ్, చూసా, blue lines, red lines, navy blue, sky, మొత్తం కూడా స్పెషల్ అనమాట. ఈరోజు ఆఫర్ ప్రైస్ ఇది కూడా XL సైజులో ఉంది మేడం. ఇది కూడా ఆఫర్ ప్రైస్ 125 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇచ్చేసే ఇంకొకటి ఉంది, ఇది కూడా భలే ఉంటుంది. ఇది కూడా మనం చాలాసార్లు వీడియోలో షేర్ చేసాము, కానీ ఎన్నిసార్లు షేర్ చేసినా ఇది స్పెషల్ కిందే మనం లెక్కేసుకోవాలి. ఎన్నిసార్లు షేర్ చేసినా ఎంత స్టాక్ వచ్చినా అయిపోతుంది. రీసెంట్గా ఒక 500 పీసెస్ మనం రీస్టాక్ చేస్తే జస్ట్ 5-6 బండిల్స్ ఉన్నాయి అంతే. చూడండి, రంగీలా స్పెషల్ సూపర్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. కొంతమంది అయితే ఇది ప్రైస్ పెరిగిందని తయారు చేయడం కొంతమంది ఆపేశారు, స్టాక్ తీసుకురావడం కూడా కొంతమంది ఆపేశారు. కానీ మనం మాత్రం ఏ మాత్రం కస్టమర్స్ అడిగింది ఎక్కడ వన్ పాయింట్ కూడా మిస్ అవ్వకుండా తెస్తూనే ఉన్నాము. కాస్ట్ పెరిగినా, కాస్టింగ్ పెరిగినా, ట్రాన్స్పోర్ట్ పెరిగినా, ఎన్ని ఇబ్బందులున్నా ఈ ఐటమ్ మాత్రం తెస్తూనే ఉన్నా. ఇది మాత్రం ఖచ్చితంగా మీకోసం కాస్ట్ స్పెషల్ సేల్ ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. చాలా స్పెషల్ ఐటమ్, జస్ట్ 125 రూపీస్కే ఈసారి మాత్రం ఇక ఇస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకేం ప్రైస్కి వస్తుంది ఏంటి అనేది వెయిట్ చూద్దాము. నెక్స్ట్ కాస్టింగ్ మాత్రం చాలా పెరిగింది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ కూడా 5 రంగుల మ్యాచింగ్లో ఉంది. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్లో ఒక పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. జస్ట్ 125 రూపీస్ మాత్రమే. ఇవే కాకుండా ఇంకా చాలా స్పెషల్ ఐటమ్స్ ఉంది. XXXLలో కూడా ఉన్నాయి. XXXLలో కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో ఉంది. అవి కూడా చూసేద్దాం. సో ఇప్పటివరకు అయితే మనం ఎక్సెల్ చూసాం కదా, ఇప్పుడు XXL కొన్ని డిజైన్స్ చూసి తర్వాత షాప్ అంతా ఓ రౌండ్ వేసేద్దాము. సో చూడండి, XXL special ఇవంతా కూడా పక్క పర్ఫెక్ట్ వస్తుందండి. యాక్చువల్గా ఏంటంటే లో రేంజ్కి వచ్చేసరికి చాలామంది చెప్తారు XXL size అని చెప్తారు, కానీ వస్తుందా రాదని డౌట్ ఉంటుంది కదా. నో డౌట్, పక్క పర్ఫెక్ట్ XXL వస్తుంది. యూనివర్సల్ సైజ్ అంటే XXL అంటే 44 గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, పక్క 44 స్పెషల్ వస్తుంది అనమాట. చూడండి, దీంట్లో డిజైన్స్ కూడా సూపర్ డిజైన్స్ ఉన్నాయండి, మంచి డిజైన్స్ ఉన్నాయి. చూడండి, black, yellow, navy blue, pink, maroon, pista green. Just ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 135. ఇది XXL వస్తుంది, పక్కా మంచి క్వాలిటీతో వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇది first design. So second design చూడండి. ఈ లైన్స్ ఎప్పుడు ట్రెండీనే, ఎప్పుడు స్పెషల్గానే ఉంటాయి ఈ లైన్స్ డిజైన్స్ మాత్రం. చూడండి, కరెక్ట్ పర్ఫెక్ట్ సైజ్ కనపడుతుంది కదా మేడం, చాలా స్పెషల్గా ఉంటుంది. జస్ట్ 135 రూపీస్ మాత్రమే XXLలో. చూడండి, grey colour, black colour, orange colour, yellow colour, red colour, అబ్బా కలర్స్ కాంబినేషన్ మాత్రం ఫిదా అండి, చాలా స్పెషల్గా ఉంది. జస్ట్ 135. వావ్, చూడండి చిన్న ఫ్లవర్ డిజైన్స్ చాలా స్పెషల్గా ఉంది. జస్ట్ 135 రూపీస్. చాలా ఈరోజు చెప్పా కదా, ఫ్రెండ్లీ బడ్జెట్లో మీకు సింపుల్గా చక్కగా తీసుకెళ్ళంగా అయిపోయేలాగా స్పెషల్ డిజైన్స్ అయితే షేర్ చేసేస్తున్నాను. Just 135 rupees, just 135 rupees. ఇవన్నీ కూడా XXL. Wow, ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి. చూడండి వైట్ డిజైన్ ఎట్లా ఉందో, సూపర్గా ఉంది కదా. క్లాసీ కలర్స్ అనమాట, తొందరగా సేల్ అయిపోతాయి. మీరు నమ్మకంతో మన స్టోర్ అయితే విజిట్ చేయండి, మంచి మంచి ఐటమ్స్ మన వాళ్ళు ఖచ్చితంగా అందిస్తారు. చూడండి మొత్తం blue shade, green shade, maroon shade, just 135 rupees మాత్రమే. వావ్, చూడండి మనోడు తెస్తూనే ఉన్న డిజైన్స్, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. సో నెక్స్ట్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది, చిన్న బుటీ బుటీ ప్రింట్స్తో జస్ట్ 135 రూపీస్. వావ్, ఇదైతే ఇంకా స్పెషల్ ఉంది. దీంట్లో ఏం స్పెషల్ అంటే ఆరిట్లో 3 డార్క్ 3 లైట్ ఇచ్చాడు. కలర్స్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉందన్నమాట. ఇవన్నీ కూడా పక్క పర్ఫెక్ట్. సో ఇప్పుడు XXLలో అంబ్రెల్లాలో ఉన్న కొన్ని డిజైన్స్ అయితే చూసాము. సో ఇప్పుడు సైడ్ కట్స్లో కొన్ని చూద్దాం. ఇది స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఈ స్టాకు ఇప్పుడు నేను చెప్పే ఆఫర్ మాత్రం స్టాక్ ఉన్నంత వరకు, అంటే దీంట్లో రెగ్యులర్గా స్టాక్ వస్తూనే ఉంటుంది, కానీ ఈ ప్రైస్ మాత్రం రెగ్యులర్గా ఇవ్వలేము. ఇది కొంచెం స్పెషల్ ఆఫర్లో ఉంది. ఈ స్పెషల్ స్టాక్లో ఉన్నంత వరకు ఈ రెగ్యులర్ ప్రైస్ ఇవ్వగలుగుతాను. చూడండి, ప్యూర్ కాటన్ మీద నెక్ వర్క్ చూడండి, ఇది ఎక్సెల్లో అవైలబుల్ ఉంది, డబల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ ఈ స్టాకు ఎంతవరకు ఉందో అంతవరకు ఇవ్వగలుగుతాము. నెక్స్ట్ కూడా మళ్ళీ ఈ ఐటమ్ వస్తుంది, కానీ ఈ ఛాన్స్ ప్రైస్లో రాదు. ఖచ్చితంగా ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇది మనకి లక్కీ ఛాన్స్ ప్రైస్లో దొరికింది. ఈరోజు నేను మీకు ఇస్తున్న lucky chance price just 118, just 118 రూపాయలు మాత్రమే. ప్యూర్ కాటన్లో వస్తుంది, 100% పక్కా డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. మంచి స్పెషల్ ఉంటుంది ఐటమ్ మాత్రం. Wine colour, blue colour, green colour, yellow colour. Next design, ఇది కూడా డిజైన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉందండి, డబుల్ ఎక్సెల్ సైజ్లో కూడా అవైలబుల్గా ఉంది. చూడండి, ఫ్రంట్ పార్ట్ బార్డర్ సూపర్గా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, ఇది lucky chance item, lucky item. మళ్ళీ ఈ ప్రైస్కి మాత్రం మళ్ళీ దొరకదు, చాలా స్పెషల్గా ఉంటుంది. జస్ట్ 118 రూపీస్ మాత్రమే. చూసారు కదా ఈరోజు. ఇప్పుడు మనం ఇంకా ఒకసారి స్టోర్ అంతా మనం ఒకసారి ఓ లుక్ వేసేద్దాం, ఓకేనా మేడం? మనం టాప్ సెక్షన్లో ఉన్నాము, వరకు మనం షాప్ ఒక లుక్ వేద్దాము. సో చూడండి, ఇది వచ్చేసరికి ఇవి 250 260 ఉంది మేడం అరౌండ్. ఇది వచ్చేసరికి దీంట్లో సేమ్ ఐటము మనం రెడీ చేయించేసాము. ఈసారి మీకు 200లో ఇచ్చేస్తా, దసరా స్పెషల్ కింద వచ్చేస్తుంది. ఆల్రెడీ స్టాక్ రెడీ చేయించాము, ట్రాన్స్పోర్ట్లో ఉంది, 4-5 డేస్లో వస్తుంది. దసరా స్పెషల్ ఆఫర్ కింద 199లో ఇచ్చేస్తాను. చాలా సూపర్గా ఉంటుంది. సో ఇది చూడండి, వెస్టర్న్ ఎంత ముద్దు వస్తుంది. సో ఇట్లాంటి వెస్టర్న్ కలెక్షన్ మీరు బయట కొనాలనుకుంటే ఈ ఐటమ్ పర్టికులర్గా ఇలాంటి వెస్టర్న్ కలెక్షన్ మార్కెట్లో ఏంటంటే చాలా తక్కువ మంది మెయింటైన్ చేస్తుంటారు. హోల్సేల్ వాళ్ళు కూడా, వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఉండదు కదా, కొంచెం మంచి ప్రైస్కి అమ్ముకుందామని కొంచెం మార్జిన్ ఎక్కువ పెడుతూ ఉంటారు జనరల్గా. సో నేను మాత్రం మీకు మన చిన్న షాప్ నుంచి ఇప్పటివరకు ఇంత షాప్ మనం పెట్టగలిగామంటే కస్టమర్ సపోర్ట్. కస్టమర్కి మనం ఏం సపోర్ట్ చేసాము, ఎంతవరకు ప్రైసెస్ మనం ఇవ్వాలో అంతవరకు ప్రైసెస్ తగ్గించి ఇచ్చాము, మంచి క్వాలిటీ ఇచ్చాము. అలాగే మమ్మల్ని కూడా వాళ్ళు ఆదరిస్తూ ఇక్కడ దాకా తీసుకొచ్చారు కాబట్టి ప్రతిసారి ప్రతి ఆఫర్ ప్రతి వీడియో వాళ్ళకి ఎంతవరకు రీజనబుల్గా ఇవ్వగలమో అంతవరకు రీజనబుల్గా ఇస్తూనే వచ్చాము. చూడండి, నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ జార్జెట్ మీద సిల్వర్ లైన్స్తో ఆలియా కట్. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నమాట ఐటమ్ వచ్చేసరికి. Next pure cotton madam, 100% pure cotton item, చాలా సూపర్గా ఉంటుంది. జస్ట్ ఇది 309 are 319, చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇచ్చోండి ఎంత ముద్దు వస్తుందో, చాలా స్పెషల్గా 3 పీస్ ఇందా చెప్పా కదా, జస్ట్ 199 రూపీస్ మాత్రమే. చాలా సూపర్గా ఉంటుంది. Pure cotton, 100% pure cotton item, just 285 rupees మాత్రమే. సూపర్ ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి 599. ఇది కొంచెం కాస్ట్ పెరిగింది. యాక్చువల్గా 516 517 ఇంతకుముందు మనం సేల్ చేసాము. ఇది మాత్రం మనం తట్టుకోలేకపోయాము, కాస్టింగ్ మాత్రం టూ మచ్ విపరీతంగా పెరిగిపోయింది. సో అయినా స్టాప్ చేద్దాం అనుకున్నాను, కానీ మనం చేద్దాం అనుకున్నా కస్టమర్ స్టాప్ చేయనివ్వట్లేదు. మాకు కావాలి కావాలని డిమాండ్ మీద తెప్పిస్తూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు. ఇది కొంచెం ప్రీమియం అయిపోయింది, కానీ మాత్రం ఇది మస్తు నడిచిద్ది, సూపర్గా ఉంటుంది ఐటమ్. తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట, చాలా బాగుంటుంది ఐటమ్. ఇది వచ్చేసరికి 599. ఇచ్చోండి ఎంత సూపర్గా ఉంటుందో ఐటమ్ వచ్చేసరికి ఆలియా కట్తో దుప్పట్టా స్పెషల్గా. సో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. 429, 449, 449, M to XXL. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. ఇవన్నీ కూడా two piece sets, top bottom వస్తుంది. ₹165, ₹80, ₹120. Next ఇటు వెనక్కి లుక్ వేసుకుంటే ఇవి టూ పీస్ సెట్స్ మేడం. ఇవన్నీ కూడా కొంచెం పార్టీ వేర్ ఐటమ్ ఉంటుంది, టూ పీస్ సెట్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఎక్సెల్స్, డబుల్ ఎక్సెల్స్ మిక్సింగ్స్ వస్తాయి. Special items, half hands, offer items. Next ఇటు వచ్చేస్తే స్కార్ఫ్స్లు ఎక్కువసారి ఇటు మేడం. ఇవి వచ్చేసి scarfs, three piece sets. Next ఇందా మీకు చెప్పే కదా త్రిబుల్ ఎక్సెల్లో మంచి ఆఫర్లో వచ్చినాయి అని చెప్పి, జస్ట్ 125లో త్రిబుల్ ఎక్సెల్ మంచి స్పెషల్ సైజ్ వచ్చింది. Super item. ఇవన్నీ బిగ్ సైజ్ మేడం, అంటే 3XL, 4XL, 5XL, 6XL ఇవన్నీ కూడా అవి మొత్తం కూడా స్పెషలే. నెక్స్ట్ అట్లాగే పార్టీ వేర్ ఐటమ్ కూడా ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. ఒకరోజు పార్టీ వేర్ ఐటమ్ మనం షేర్ చేద్దాము. ఈ పార్టీ వేర్ ఐటమ్ కూడా ఫుల్ రీస్టాక్ వచ్చేసింది. సో చాలా చాలా రోజులు అయిపోయింది కదా ఆరిఫా ఐటమ్ మనం షేర్ చేసి. సో మా వీడియోలో కూడా షేర్ చేయట్లేదు ఆరిఫా ఐటమ్, ఎందుకంటే అసలు స్టాకే దొరకట్లేదు, వచ్చింది వచ్చినట్టు ఇక్కడే సరిపోతుంది. సో ఆన్లైన్ వాళ్ళకు కూడా అస్సలు అస్సలు కుదరట్లేదు చూడండి. అసలు ఆరిఫా స్టాక్ గురించి ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు, ఎంత డిమాండ్ మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు ఆరిఫా స్టాక్ గురించి, అంత స్పెషల్ ఐటము. ఈ ఐటమ్ వచ్చేసరికి 585, just 585, M to XXL ఉంటుంది. చాలా స్పెషల్గా త్రీ పీస్ సెట్స్ అయితే పర్టికులర్గా ఈ డిజైన్ మేడం, త్రీ పీస్ సెట్స్లో దగ్గర దగ్గర మనం ఒక 20-25 డిజైన్స్ ఆరిఫాలు ఇచ్చాము. పర్టికులర్గా ఈ డిజైన్ మాత్రం కొన్ని వందలు కాదు కొన్ని వేల సెట్స్ అమ్మామంటే ఖచ్చితంగా మీరు నమ్మాలి, ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే అమ్మింది మేము, తీసుకెళ్ళింది కస్టమర్స్ మీరు. సో కొత్త కస్టమర్స్ కోసం చెప్తున్నా, పర్టికులర్ ఈ డిజైన్ గురించి చెప్తున్నా. త్రీ పీస్ సెట్స్లో ఆరిఫాలో ఈ బటన్ వస్తుంది, ఇది బాగా గుర్తు అనమాట. గులాబీ పువ్వు ఫ్లవర్ అని కూడా మనం చెప్తాము. Heavy work pant. So చాలా అంటే చాలా డిఫరెంట్గా మనం లో రేంజ్ నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పి మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నాము, <laughs> పార్టీ వేర్కి వెళ్ళిపోతున్నాం. కానీ ఈ ఐటమ్ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ దుప్పట్ట. ఎంత? 585 అయినా ఇది కూడా 585. ఇది మాత్రం పక్కా రీజనబుల్ ప్రైస్లో ఆరిఫాలో కొన్ని వందల డిజైన్ చూసా కానీ ఇది దొరికినంత రీజనబుల్ ప్రైస్లో నాకు ఏది కనపడలేదు, ఏది దొరకలేదు. ఎందుకంటే త్రీ పీస్ సెట్స్ ఆరిఫా బ్రాండ్లో అంటే మస్తు demand. M to XXL, M L XL XXL, M to XXL ₹585 మాత్రం. నెక్స్ట్ బిగ్ సైజ్లో కూడా సూపర్ ఐటమ్ రీస్టాక్ అయిపోయిందండి. బిగ్ సైజ్లో కూడా ఆఫర్ ఐటమ్స్ ఇవన్నీ ఆరిఫాలో న్యూ డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి మొత్తం కూడా. సో లో రేంజ్లో బటర్ఫ్లై కూడా ఒకటి, సో బటర్ఫ్లై కూడా అంబ్రెల్లాలో ఒకటి వచ్చింది మేడం. ఇది కూడా బొమ్మకేసారా? బొమ్మకి వేయలేదు, ఇప్పుడే రీస్టాక్ అయింది ఇది. ఇది కూడా 119 అంబ్రెల్లా 119 XL సైజ్లో అవైలబుల్ ఉంది. చూడండి, మంచి హెవీ క్వాలిటీ, చాలా స్పెషల్ క్వాలిటీ, సూపర్గా ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ప్యూర్ కాటన్లో 119 రూపాయలు మాత్రమే. ఇది ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంటుంది, 4 వస్తుంది అనమాట. మ్యాచింగ్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంటుంది, 119 రూపాయలు మాత్రమే. సో అంతేకాకుండా ఇంకా డబల్ ఎక్సెల్లో, త్రిబుల్ ఎక్సెల్లో, ఇంకా లో రేంజ్లో కూడా చాలా ఐటమ్ ఉంది. సో ఒకసారి ఈ బిట్ అంతా మీరు గమనించినట్టయితే ఇటు పక్క లో రేంజ్ ఉంది, రైట్ సైడ్లో రేంజ్ ఉంది, రైట్ సైడ్ ఏమో కొంచెం పార్టీ వేర్ ఉంది, ఇటు సైడ్ పార్టీ వేర్ ఉంది. కింద ఇదర్ దేకోండి మేడం, ఇక్కడ చూడండి, ఇదంతా కూడా XXL ఉంది మొత్తం కూడా. సో ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ మనం ఈ సెక్షన్కి వచ్చినట్టయితే ఎక్సెల్లో చూడండి మేడం, ఇక్కడ ఇవన్నీ కూడా ఎక్సెల్లో ఫుల్ వెరైటీ, ఫుల్ లోడెడ్ అనమాట. Fully loaded, full stock, full variety అనమాట. ఎంత హెవీ మోడల్స్, ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూసారా? సో మీరు ఏ స్టోర్కి వెళ్ళినా, ఒకవేళ ఏ హోల్సేల్ షాప్కి వెళ్ళినా ఒక 10 రకాలు, 20 రకాలు, 50 లేదండి కొన్ని 100 రకాలు దొరుకుతాయి అనుకోండి. కానీ నా దగ్గర మాత్రం 100 కాదు 500 రకాల డిజైన్స్ దొరుకుతాయి. ఇవన్నీ కూడా ఎక్సెల్లో స్పెషల్స్. ఇవన్నీ కూడా మొత్తం నైరా కట్స్ అని, సైడ్ కట్స్ అని, ఆలా కట్స్ అని, నైరా కట్స్ అని, ఫ్రంట్ వర్క్, బోర్డర్ వర్క్, పట్టు వర్క్, నెక్స్ట్ లెగ్గిన్స్, దుప్పటాస్, దుప్పటాస్లో full colours, next 3 piece sets, cot sets. చూడండి, నేనేం చెప్తున్నానంటే మీ బిజినెస్ అవసరానికి కావాల్సిన, కొంతమంది లో కాస్ట్ అమ్మొచ్చు, కొంతమంది ప్రీమియం అమ్మొచ్చు, కొంతమంది తక్కువ రేటు అమ్మొచ్చు, కొంతమంది ఎక్కువ రేటు, కొంతమంది కాస్ట్లీ, కొంతమంది బ్రాండెడ్, ఇలా అన్ని రకాల ఐటమ్స్ అన్ని కస్టమర్స్ అమ్ముతూ ఉంటారు. కానీ మన దగ్గర ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్ ఉంటుంది. దానికోసం మీకు జస్ట్ ఇంట్రడక్షన్ కోసం చెప్తున్నాను. చూడండి మొత్తం కూడా ఇందాక మీకు 599 చూపించే కదా, చూడండి ఈ రోజే రీస్టాక్ అయింది. కానీ ఇది మాత్రం కథం, 2 రోజుల్లో ఖతం అయిపోయింది. దీనికి మాత్రం మామూలు ఫ్యాన్స్ లేరు, మంచి ఫ్యాన్స్ ఉన్నారు. Next digital dupattas, 3 piece sets, next leggings, ankle length, ఇవి మొత్తం సొంత తయారీ అనమాట. మొత్తం కూడా యాంకిల్ లెంత్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. యాంకిల్ లెంత్ వచ్చేసరికి మీకు జస్ట్ 109 రూపీస్లో దొరికింది, మంచి బ్రాండెడ్ నుంచి. సో నెక్స్ట్ ఇంకా ఈరోజు ఇంకా మన స్టాక్ అయితే కొంచెం ఓపెన్ చేయాల్సి ఉన్నాయి. ఆ స్టాక్ కూడా ఈరోజు అయితే ఓపెన్ చేసేస్తాము. ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త వెరైటీస్ మీకు అందిస్తూనే ఉంటాను. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.
Thank you so much.